Kollywood star hero Ajith Kumar అటు సినిమాల్లోనూ ఇటు కార్ రేసింగ్లోనూ దూసుకెళ్తున్నాడు. ఇటీవలే విదాముయర్చి సినిమాతో ప్రేక్షకుల్ని పలకరించిన అజిత్ తాజాగా జరిగిన కార్ రేసింగ్లోనూ సత్తా చాటాడు. ఇటీవలే ఓ రేసింగ్లో గెలిచిన అజిత్ టీం తాజాగా ఇటలీలో జరిగిన కార్ racing ట్వెల్వ్ హెచ్ ఛాంపియన్షిప్లోనూ మూడో స్థానంలో నిలిచి సత్తా చాటింది. ఈ సందర్భంగా మువ్వన్నెల జెండాను ఊపుతూ ఈ విజయాన్ని సెలబ్రేట్ చేసుకున్నాడు అజిత్. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కాగా ఇటీవల దుబాయ్ ట్వంటీ ఫోర్ హెచ్ రేస్లో ajith kumar team మూడో స్థానంలో నిలిచిన సంగతి తెలిసిందే. ఇప్పుడు మరోసారి ఛాంపియన్గా నిలవడంతో అజిత్తో పాటు అతని అభిమానులు కూడా పండగ చేసుకుంటున్నారు. తమ అభిమాన హీరోకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అదే సమయంలో ప్రమాదాల బారిన పడకుండా మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలని తమ హీరోకు సూచిస్తున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే అజిత్ ఇటీవలే విదాముయార్చి సినిమాలో కనిపించారు. తెలుగులో ఇది పట్టుదలగా విడుదలైంది. South Indian beauty queen Trisha ఇందులో హీరోయిన్గా నటించింది. ఫిబ్రవరి ఆరవ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా ఆడియన్స్ను బాగానే ఆకట్టుకుంది. ఇక మార్చి మూడు నుంచి నెట్ఫ్లిక్స్ ఓటీటీలోనూ ఈ సినిమా స్ట్రీమింగ్కు రాగా అక్కడ కూడా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ప్రస్తుతం అజిత్ మరో action thriller movie Good Bad అగ్లీతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఈ చిత్రంలోనూ త్రిష హీరోయిన్గా నటించింది. ఈ సినిమాకు అధిక్ రవిచంద్రన్ దర్శకత్వం వహించగా మైత్రి మేకర్స్ బ్యానర్లో వై రవిశంకర్, నవీన్ ఎర్నేని నిర్మించారు. ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా ఏప్రిల్ పదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది.